మొదటిగా మన చిన్న పిల్లల విషయాలకు వస్తే వాళ్ళ చదువు కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్క పిల్లవాడికో లేకపోతే ఒక్క పాపకో మాత్రమే 15,000 వరకు అమ్మఒడి పేరుతో డబ్బులు ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. కానీ మన tdp ప్రభుత్వం మనకు తెలుసు చదువు అంటే ఎంత ఇంపార్టెంట్ అని. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ నారాయణ గారికి కానీ చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు చేసే ప్రామిస్ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున అంత డబ్బులు వాళ్ళకు వచ్చేటట్టు చేస్తాము అని చెప్పారు. అంటే ఒక పిల్లోడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, అలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున ఇచ్చేటట్టు ప్రామిస్ చేశారు. అలాగే మీరు 18 నుంచి 60 ఏళ్ళ ఆడవాళ్ళని తీసుకుంటే వాళ్ళ కోసం tdp ప్రభుత్వం ఖచ్చితంగా పర్ మంత్ 1,500 రూపీస్ ఇస్తాము అని ప్రామిస్ చేశారు.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.